హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే బిజీగా కూడా ఉన్నాను. ఇంకా వీడియోస్ రాలేదంటే ఇంకా కారణం ఏది ఉండదు, నేను బిజీగా ఉండడంతోనే వీడియోస్ అయితే వెంట వెంటనే పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకొక ప్రాబ్లం కూడా అదేంటంటే, నా ఫోన్లో మీరు లాస్ట్ వీడియోస్ అయితే గమనించి ఉంటారు, 3 minutes shorts share చేస్తున్నాను ఈ మధ్యలో. ఎందుకంటే వ్లాగ్స్ చేయడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బిజీగా ఉన్నాను కాబట్టి. ఇంకా వీలు కుదిరినప్పుడల్లా షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఆ 3 మినిట్స్ షార్ట్స్లోన ఎండింగ్లో ఎందుకో బ్లర్ లాగా వస్తుంది వీడియో, ఎందుకో తెలియదు మరి. ఇంకొక విషయం, youtube కూడా మనకైతే నిజంగా నాకైతే మోసం చేసేస్తుంది. నేను పోస్ట్ చేసిన కొన్ని నిమిషాలకే మంచి వ్యూస్ చూపిస్తుంది, మళ్ళీ కాస్త ఉండి మళ్ళీ అదే వీడియోని అదే షార్ట్ని చూశానంటే కొంచెం వ్యూస్ తక్కువ చూపిస్తుంది అన్నమాట. సబ్స్క్రైబర్స్ ఒకవేళ అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, అటు ఇటు కావచ్చు, కానీ వ్యూస్ అలా అవుతాయని నేను ఫస్ట్ టైం నా ఛానల్లోనే చూస్తున్నానండి. దీన్ని బట్టి youtube కూడా మమ్మల్ని అయితే మోసం చేసేస్తుంది అనుకుని నవ్వుకుంటున్నాను. ఈ మధ్యనే అలా జరుగుతుందన్నమాట. ఒక 2-3 వీడియోస్కి నేను పోస్ట్ చేసిన తర్వాత కొన్ని మినిట్స్కే బాగా 4K 5K views అయితే వచ్చి ఉంటాయి. మళ్ళీ ఒక 1 అవర్ అయిన తర్వాత మళ్ళీ ఒక 3K అలా తగ్గిపోయి ఉంటాయి అన్నమాట. అది ఎలానో నాకు కూడా తెలియదండి, అంత నాలెడ్జ్ అయితే లేదు. కొంతమంది యూట్యూబర్స్ కూడా చూస్తుంటారు కదా, సీనియర్స్ కొంచెం బాగా అప్డేట్ ఉన్న వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అందులో. నిజంగా అలా జరుగుతుందా? ఒకవేళ చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా విషయం వచ్చేసి మ్యారేజెస్ చాలా ఉన్నాయి. అలానే ఇంకా ఊర్లో వర్క్ అయితే పెట్టుకున్నాం కదా, అమ్మ వాళ్ళ ఇల్లు పని అయితే ఇంకా 1 మంత్లో అయిపోతుంది అన్న పని 2 మంత్స్ అయితే అయిపోయిందండి. ఇప్పటికైతే ఫినిష్ అయింది, ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట. అంతా ఫినిష్ అయింది. ఒకసారి వీడియో కూడా బాగా రెడీ అయ్యి నేను హోమ్ టూర్ లాగా తీసుకుందాం వీడియో అనుకున్నాను, కానీ ఎక్కడ చెప్పండి, మా బిజీ షెడ్యూల్లో కుదరలేదు. కానీ వీడియో అయితే తీశాను. నేను ఎక్కడ ఏం చేయించామనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో మనం హోమ్ టూర్ అయితే అలా చేస్తాం కదా, అలా అన్నమాట. చేయాలనుకున్నాను, కుదరలేదు. ఎందుకంటే మ్యారేజ్ ఇంకా అందులోన అక్క వాళ్ళు, పిల్లలు, ఇంకా బావ వాళ్ళు అందరు కలిసాం కాబట్టి అది ప్రైవసీగా వీడియో తీయాలంటే కుదరలేదండి. అందులో ఊర్లోనే అన్నమాట. పెళ్లి కూతురిది మా ఊరే, పెళ్లి కొడుకుది మా ఊరే. పెళ్లి కొడుకు వచ్చేసి అక్క వాళ్ళ అబ్బాయి అన్నమాట. అక్క అంటే చూపించాను కదా, వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడానికి వచ్చిందన్నానే మా కజిన్ సిస్టర్ అన్నమాట, వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్. ఇంకా పెళ్లి కూతురిది కూడా మా ఊరే కాబట్టి కొంతమంది తెలిసిన బంధువులు కూడా ఇంటికి రావడం, అలా ఆ బిజీలో అయిపోయింది. ఇంకొక విషయం అండి, మేము అందరం కలిసామంటే లేట్ పడుకోవడం. ఇంకా లేట్ పడుకుంటే ఏమవుతుంది, మార్నింగ్ అయితే అసలు మార్నింగ్ లేవలేకపోతామండి. అందరం కలిసినప్పుడు లేట్గా లేస్తామన్నమాట. లేవడమే ఇంకా అలానే పనులు లేట్గానే అయిపోతూ ఉంటాయి. మా ప్రాబ్లం వచ్చేసి ఇదండి మెయిన్. ఇంకా ఇప్పటికైతే 12 అవుతుంది. ఈ మధ్యన చాలా రోజుల నుంచి 12కి పడుకుంటున్నాం నైట్. మామూలుగా అయితే 11కి పడుకునే వాళ్ళము, ఇప్పుడైతే 12 అవుతుంది. చూసారా, ఇంకొక అర్ధరాత్రి సగం రాత్రి అక్కడే అయిపోయి ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేవడం కుదరదు. అదే మేము ఏదైనా రెడీ అయ్యి బయటికి పోవాలన్నా ఇంకొక ఎక్స్ట్రా పనులు చేయాలన్నా కుదరదన్నమాట. లేట్గా లేవడం, బ్రష్తో పాటు బ్రేక్ఫాస్టు, లంచ్ అన్నీ లేట్ లేట్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అదే అలవాటుగా వచ్చేసింది ఫస్ట్ నుంచి. ఇప్పుడైతే మార్చుకోవడం చాలా కష్టం అన్నమాట. ఇది చాలా రోజులైంది కదా ఇలా మాట్లాడుకోవడం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి హ్యాపీ అన్నమాట, నేను ఏ పోస్ట్ చేయకపోయినా కూడా కొంచెం మెల్లిమెల్లిగా సబ్స్క్రైబర్స్ అయితే అలానే వస్తూ ఉన్నారు. Thank you అండి అలా వచ్చిన వాళ్ళందరికీ, thank you so much. అలానే పాత వీడియోస్ అన్నీ ఒకసారి వెళ్ళి చూడండి, చూసి వీడియోని లైక్ చేయండి. మ్యారేజెస్లో అందరూ వేరే ఊర్ల నుంచి మా బంధువులు అయితే వచ్చింటారు కదా, కలిసినప్పుడు ఏమంటారు తెలుసా, వీడియోస్ చూస్తున్నాం, మీ వీడియోస్ చూస్తున్నాం, ఎందుకు ఈ మధ్యన రావట్లేదని అంటారు. అంటే ఖచ్చితంగా చూస్తున్నట్టే కదా వాళ్ళైతే. చూసిన వాళ్ళందరూ లైక్ చేయరండి, ఊరికే చూసి పక్కకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి కొంచెం వైరల్ అయితే అవ్వడానికి ఛాన్స్ ఉండదు కదా, అది అందరికీ తెలిసిందే. లైక్ చేయడం వలన వీడియో కొంచెం వైరల్ అవుతుందన్నమాట. అందరికీ చాలామందికి నచ్చింది వీడియో అన్నట్టు దానికి అర్థం. కాబట్టి మరి తెలిసి చేయరో తెలియక చేయరో తెలియదు, కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ అయితే చేయండి. చేస్తే ఏం మనకైతే పర్సనల్గా నష్టం అయితే ఏముండదు చూసే వాళ్ళకి. కాబట్టి లైక్ చేయండి వీడియోకి. ఎంతో కాస్తో కాస్తో కొంచెం యూజ్ అవుతుందన్నమాట మీరు చూసినందుకు ఆ వీడియో. ఇదండి వీడియో అయితే 5 మినిట్స్ అవుతుంది. నేను ఒక 5 మినిట్సే వీడియో అయితే చేయాలనుకున్నాను. ఇంకెందుకంటే లెంతీ వ్లాగ్స్ వీడియోస్ చాలామంది ఇప్పుడైతే చూసేది కొంచెం చూడాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. వ్యూస్ కూడా రావట్లేదు. అన్నీ షార్ట్స్కే ఇప్పుడు కొంచెం అప్డేట్గా ఉన్నాయన్నమాట. కాబట్టి ఎక్కువ లెంతీ లేకుండా 6 మినిట్స్ కూడా అయ్యింది. నేను చెప్పాలనుకున్నది అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తున్నాను అన్నమాట. ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా ఏంటంటే నాకు శాలరీ కూడా వస్తుందన్నమాట. ఇంకొకటి మోసం, రెండో మోసం ఏదంటే నాకు ఏప్రిల్ 22కే నాకైతే డాలర్స్ ఫినిష్ అయ్యాయి. పేమెంట్ తీసుకునే డాలర్స్ అయితే ఫినిష్ అయ్యాయన్నమాట. కానీ రాలేదన్నమాట. అది ఇంకొక మోసం. మే 22కి చూపిస్తుంది. ఎక్కడికైతే వెళ్ళవులేండి, మోసం అంటే కాదు, అది అప్డేట్ అయ్యిండదు. శాలరీ వచ్చేసి ఇలా చూడండి, మెల్లి మెల్లిగానే నేనైతే ఫోర్త్ శాలరీ అయితే తీసుకోబోతున్నాను. ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నమాట. మోసం అంటే మోసం కాదండి, తమాషా కన్నాను కానీ చీటింగ్ అన్నమాట. ఈ వ్యూస్ కూడా ఇలా తగ్గిపోతుంటాయా అన్నది ఒక ఈ మధ్య కాలంలోనే నాకు డౌట్ వచ్చిందండి. ఈ ఒక 2-3 వీడియోస్కి అలా జరిగిందన్నమాట. ఇదండి, నేను ఫోర్త్ శాలరీ కూడా మే 22 అయితే తీసుకోగలుగుతున్నాను. చూడండి, టైం పాస్గా ఛానల్ అయితే స్టార్ట్ చేయించారు మా పిల్లలు. నాకైతే జీరో నాలెడ్జ్ ఆ విషయంలో. కానీ ఒకటి పెట్టిన తర్వాత బ్యాక్ వెళ్ళడం అంటూ నా మనస్తత్వం కాదు. అలానే ఇంత దూరం అయితే వచ్చాను. నేను ఇన్ని ఇయర్స్ కష్టపడినా 4 ఇయర్స్ అయి ఉంటుంది, కానీ వదలలేదు. వీలు కుదిరినప్పుడల్లా ఇలా మీ ముందుకు వచ్చి అయితే ఏవో కాస్త నాకు కుదిరిన వీడియోస్ అయితే ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా కొంతమంది అయితే బాగా ఇంట్రెస్ట్గా సపోర్ట్ చేస్తున్నారండి నా వీడియోస్కి. ఖచ్చితంగా కామెంట్స్ అయితే ఒక ముగ్గురు నలుగురు అయితే చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది నిజంగా. వాళ్ళందరికీ thank you so much అండి. ఖచ్చితంగా కామెంట్ చేస్తూ ఉంటారు. అందరూ అలా చేస్తే ఎంత బాగుంటుంది, లైక్ చేసి కామెంట్ చేస్తే అని అనిపిస్తుంటుంది. ఇంకా ఇదండి వీడియో వచ్చేసి. ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోని లైక్ ఇవ్వండి. మీకు నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంకొన్ని మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. Bye bye. Thank you for watching this video. Bye అండి.